స్వయంగా ఆ శ్రీహరియే నారద మహర్షిని ఇక్కడికి పంపించిన అద్భుత క్షేత్రం.
శ్రీహరి నారద మహర్షిని ఇక్కడికి పంపించినాడు.
సాక్షాత్ ఒక మహాయోగిని ప్రతిష్టాపన చేసిన హనుమంతుని ప్రతిమ.
సీతమాంబ అనే ఒక భక్తురాలు, ఒక యోగిని ప్రతిష్ఠ చేయించింది.
జ్యోతి రూపంలో ఆ శ్రీహరియే వెలిసిన నారదగిరి. జటాధారియే ప్రత్యక్షమై ప్రసాదించిన కోనేరు. గోపాల్పేట్ సంస్థానాధీశురాలు తయారు చేయించిన స్వామివారి రథం. Hi friends, welcome to Shri Mallikarjuna vlogs YouTube channel. ఈరోజు మనం ఉన్న ప్లేస్ ఏంటంటే నాగర్ కర్నూలు డిస్టిక్ బిజినపల్లి మండలం వట్టెం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మనం చూడబోయేటటువంటి ఆలయం ఏంటంటే నారదగిరి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని అయితే చూడబోతున్నాము. ఫస్ట్ టైం అండి నేను కూడా మీతో పాటే నేను కూడా ఈ ఆలయాన్ని చూడడం ఇదే మొదటిసారి. ఇటుగా వెళ్తున్నప్పుడు చాలాసార్లు అనుకున్నాను ఈ ఆలయాన్ని కంపల్సరీ చూడాలని, కాకపోతే ఎప్పుడు టైం కుదరలేదు. ఈరోజు ఆ స్వామివారు మనకు సమయం ఇచ్చారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ఆలయం ఎలా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి మనం ఆలయం యొక్క ప్రధాన అర్చకులు ఉంటారు, వారిని కూడా అడిగి క్లియర్గా ఈరోజు తెలుసుకుందామండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మెట్లు మాత్రం సూపర్ ఉన్నాయి పైకి, చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. అయితే ఇటు నుంచి నాగర్ కర్నూలు రెగ్యులర్గా వెళ్తుంటాం, కాకపోతే ఈ టెంపుల్ దగ్గరికి రావడం జరగదనమాట. ఈరోజు చూద్దాం ఒకసారి ఎట్లా ఉంటుంది అనేసి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. లొకేషన్ బాగున్నట్టుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు అవకాశం ఉంటే ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయాలి, చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి రోడ్డు మీదనే ఉంటుంది కాబట్టి మనం ఈజీగా రావచ్చు, ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు. మనమైతే మెట్లు మొత్తం ఎక్కి గుడి దగ్గరికి రావడం జరిగింది. మనకు కనిపిస్తున్నది గుడి. ఈ గుడి పక్కకి ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రతిమ ఉంటుంది, ఒక చిన్న గుహ వంటి నిర్మాణం ఉంటుంది. మనం చూస్తున్నది రథశాల అన్నమాట. ఇది చాలా వందల ఏళ్ళ క్రితం కట్టినటువంటి రథశాల. రథానికి నిలబెట్టడానికి సపరేట్గా కట్టినటువంటి ఒక భవనం లాంటి నిర్మాణము. మనం గుడి దగ్గరికి వెళ్దాం. లోపల స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత పూర్తి చరిత్ర ఇంకా ఈ గుడి గురించి అంటే ఎలా వెలిసిండు స్వామివారు అనేది మొత్తం ఇక్కడ ఉన్న ప్రధాన అర్చకుల వారిని అడిగి తెలుసుకుందాం. మొత్తానికి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి కిందికి వ్యూ చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మీకు ఒకసారి చూపిస్తే చూడండి. మనకు కనిపిస్తున్నటువంటి వెంకటాద్రి రిజర్వాయరు, మనకు అక్కడ కొండలు కనిపిస్తున్నాయి కదా, ఆ కొండపైనే వట్టెం శ్రీ వెంకటేశ్వర స్వామివారు అయితే ఉన్నారు. ఇది వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆలయము. ఆ ఆలయానికి సంబంధించినటువంటి లింక్ కూడా మనం డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, చూడండి. వట్టెంలో మరొక వెంకటేశ్వర స్వామి టెంపుల్ అది. గుహ వంటి నిర్మాణం అని చెప్పాను కదా, ఇది దీని గురించి కూడా మనం అయ్యగారిని అడిగి తెలుసుకుందాం కంప్లీట్ విషయాలు ఏంటనేది.
ఇక్కడ కనిపిస్తున్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క చరిత్ర గురించి కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. మనమైతే ఇప్పుడు ప్రధాన గర్భగుడిని బయట నుంచి చూద్దాం, ఎట్లా ఉంది, ఎప్పుడు కట్టారు అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. బయట మాత్రం ఒక చిన్న గుట్ట మాదిరిగా కనిపిస్తుంది, లోపల చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ యొక్క శిఖరం మాత్రం ఈ మధ్య కట్టడం జరిగింది. అది ఈ గుట్టల మధ్య పచ్చని పంట పొలాల మధ్య ఈ ఆలయం ఉండడం జరిగింది. చాలా ఎత్తులో ఉంది. ప్రశాంతమైన వాతావరణం చూడాలి, ప్రశాంతంగా కాసేపు గడపాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని సందర్శించండి. నారదగిరి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవాలి. చాలా అద్భుతమైనటువంటి ఆలయం, వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఆలయం. ఈ ధ్వజస్తంభం ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందండి. చాలా పెద్దగా ఉంది. ప్రధాన ఆలయానికి ఎదురుగా గరుడ అల్వారు స్వామివారు ఉన్నారు. మొదటగా మనం ఇక్కడ గరుడ అల్వారు స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ప్రధాన ఆలయంలోకి అయితే వెళ్దామండి. ఇప్పుడు మనం ప్రధాన ఆలయంలోకి వచ్చేసినాం. ఆలయ ప్రధాన అర్చకులు సీతారాం గారితో మాట్లాడి ఈ ఆలయం యొక్క పూర్తి చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జై శ్రీమన్నారాయణ. నా పేరు సీతారామాచార్యులు. మాది తిరునగరి వంశము, శ్రీవత్స గోత్రము. ఇది నారదగిరి అనే క్షేత్రం. ఇది లక్ష్మీ వెంకటేశ్వరుడు వెలసిన దివ్య క్షేత్రం. ఇది నారద మహర్షి ఇక్కడికి రెండు పర్యాయములు రావటం మూలాన ఈ గిరికి నారదగిరి అని నామధేయమైంది. కలియుగారంభంలో మునుల గుట్టగా వ్యవహరింపబడింది. ఇక్కడ మునులు తపస్సు చేసుకునేవారట. వారికి కైవల్యాన్ని ప్రసాదించదలిచిన శ్రీహరి నారద మహర్షిని ఇక్కడికి పంపించినాడు. ఆ తర్వాత కాలంలో లక్ష్మణ దేశికేంద్రులు సంసారం మీద వ్యామోహాన్ని విడిచిపెట్టి తిరుమలను సందర్శించి శ్రీవారి సన్నిధిలో ఉండసాగినాడు. అక్కడ ఉన్న సమయంలో ఆ యొక్క శ్రీవారు ఆ వెంకటేశ్వర స్వామి ఆయన స్వప్నంలో దర్శనమిచ్చి, మీ గ్రామంలో నన్ను ప్రతిష్ఠించి పూజ చేసుకునే అవకాశాన్ని మీకు ఇస్తున్నాను, మీరు నన్ను అక్కడ ప్రతిష్ఠించి అర్చన చేసుకోండి అని అడిగినాడట. ఈ విధంగా జరిగిన తర్వాత అక్కడ ఉత్సవ విగ్రహాలను కొనుగోలు చేసి వట్టెమునకు వచ్చి ఆ ఉత్సవ విగ్రహములను లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో ఉంచి ఒక ఉత్సవాన్ని జరిపించినాడు. ఆ ఉత్సవ విగ్రహాలను తీసుకుని ఊరేగింపుగా తాళమేళాలతోటి ఈ యొక్క పర్వతాన్ని చేరుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పెద్ద గుండులో జ్యోతి రూపంలో ఆ వెంకటేశ్వరుడు లీనమైనాడు. అప్పటికప్పుడు ఆ గుండుకు నామాలు తిరుమణి అద్ది స్వామివారిని ప్రతిష్ఠించినారు. ఈ విధంగా జరిగిన కొంతకాలం తర్వాత నూట ఎనిమిది మంది సుహాసినులు అమ్మవారి పూజ చేయగా ఒక చిన్న బాలిక రూపంలో అమ్మవారు ప్రత్యక్షంగా వచ్చి ఆ యొక్క లక్ష్మీ వెంకటేశ్వరుని వామభాగంలో నిలిచినది. ఈ విధంగా ఈ నారదగిరి క్షేత్రంలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని శాలివాహన శకము ప్రమాదినామ సంవత్సరములో నుంచి పాల్గొన మాసంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. ఈ విధంగా అప్పటి నుంచి మా వంశం వాళ్ళు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు, తర్వాత నవరాత్రి ఉత్సవాలు, పండుగ దినంలో విశేష కార్యక్రమాలు చేస్తూ ఈ స్వామిని సేవిస్తూ తరిస్తూ ఉన్నాము. జై శ్రీమన్నారాయణ. నారదగిరి పైన ఆ వెంకటేశ్వరుని ప్రతిష్ఠించిన వారి విగ్రహాన్ని ఆ లక్ష్మణ దేశికేంద్రులు ఉన్న కాలంలో వారి శిష్యులు కోరగా తమను దర్శించుకునే భాగ్యాన్ని, అలాగే ఆయన ఈ ఉత్సవాలను తా ఎన్ని సంవత్సరాలు ఆచింద్రార్కంగా జరిగేటంతసేపు చూసేటందుకోసమని ఆయన ఉన్న కాలంలోనే ఆయన యొక్క ప్రతిమని ఇక్కడ పెట్టుకున్నారు. వారికి ప్రతి సంవత్సరము పాల్గొన శుద్ధ నవమి నాడు వారికి ఆరాధనోత్సవాలు చేస్తుంటాము. వారి యొక్క విగ్రహాన్ని భక్తులంతా ఇక్కడికి వచ్చి దర్శించుకుంటుంటారు. ఈ స్వామివారు వీరాంజనేయ స్వామి. ఈ వీరాంజనేయ స్వామిని సీతమాంబ అనే ఒక భక్తురాలు, ఒక యోగిని ప్రతిష్ఠ చేయించింది. అప్పటి నుంచి ఈ స్వామివారికి గుడి కట్టించి ధ్వజస్తంభం ఉండేది ఇక్కడ. అయితే రాను రాను ఆ యొక్క గుడి శిథిలమైన కారణంగా ఇప్పుడు ఇక్కడ మళ్ళీ గుడి నిర్మించడానికి ఈ యొక్క ప్రదేశాన్ని శుద్ధి చేయడం జరిగినది. స్వామివారికి వివిధ రకాల మంగళవారము, శనివారం ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి ఇక్కడ. స్వామివారు వైభవంగా విరాజిల్లుతున్నాడు. హనుమ జయంతి లాంటి ఉత్సవాలు వైభవంగా చేస్తారండి ఇక్కడ.
ఇక్కడ మరొక ప్రత్యేకత ఉన్నటువంటిది కోనేరు. ఈ స్వామివారికి సంబంధించినటువంటి ఈ కోనేరులో ఇరవై నాలుగు గంటలు నీళ్లు పుష్కలంగా ఉంటాయి, ఎప్పుడు ఎండిపోదు, ఏ కాలంలో అయినా ఇలాగే ఉంటాయి. ఈ కోనేరు యొక్క చరిత్రని అర్చకుల వారి మాటల్లో విందాం.
ఇది స్వామివారి కోనేరు. బ్రహ్మ స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమైన సమయంలో నీటి కొరత ఉండడం దృష్ట్యా బాగా చింతిస్తుంటే రథోత్సవం జరిగే సమయంలో ఒక జటాధారి ప్రత్యక్షమయ్యి, అయ్యా మీరెందుకు విచారం చేస్తున్నారు, మీరు నేను చూయించిన ప్రదేశంలో తవ్వుతే మీకు నీళ్లు వస్తాయని చెప్పారట. అయితే ఉదయాన్నే లేచి వస్తే నాగశేషుడు ఈ యొక్క ప్రదేశంలో ఉన్నారన్నట్లు. వీరు వచ్చే వరకు ఆ యొక్క నాగశేషుడు వెళ్ళిపోతే ఈ యొక్క తొవ్వే కొద్దీ మట్టి వచ్చింది. మట్టి అంతా తీసేస్తే నీళ్లు వచ్చినాయి. ముప్పై ఐదు ఫీట్ల లోటు లోతులో ఉన్న ఈ కోనేరు ప్రతి మూడు వందల అరవై రోజులు ఇలా నీటితో ఉంటుంది. ఇది స్వామివారి దగ్గర ఉన్న ప్రత్యేక మహత్యం.
ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు.
ఇక్కడ పూజ చేసి, అంటే ఈ యొక్క కోనేరుకు నీళ్లు తీసుకొని స్వామివారికి అభిషేకం చేసి నిత్య పూజలు చేయడానికి ఇక్కడ ఇక్కడి నుంచి స్వామివారికి అభిషేకానికి నీళ్లు తీసుకుపోయినప్పుడు ఇక్కడ పూజ చేస్తాం.
ఓకే. ఈ ఆలయానికి రైట్ సైడ్లో ఒక చిన్న మండపం ఉంది. అది వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి మండపం. చూస్తే మనకు అర్థమవుతుంది. ఒకసారి వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. స్వామివారి దర్శనం మాత్రం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది మనకి. అంత అద్భుతంగా స్వయంగా స్వామివారి అక్కడ కొలువై ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి రండి.
ఇదే అండి ఆ మండపం. చాలా చిన్నగా చాలా అద్భుతంగా ఉంది. వందల సంవత్సరాల చరిత్ర ఈ యొక్క మండపాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది ఎంత పురాతనమైన మండపం అనేది. ఈ యొక్క మండపం చుట్టూ అక్కడున్న రథం ఇక్కడ ఈ మండపం చుట్టూ తిరిగి అంటే ప్రదక్షిణలు చేసి మళ్ళీ అక్కడికి వెళ్తుంది. స్వామివారిని ఊరేగింపుగా తీసుకొచ్చి ఈ మండపం చుట్టూ తిరగడం జరుగుతుందండి. రథశాలలో ఉన్నటువంటి రథాన్ని చూసి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం.
స్వామివారి దివ్య రథం ఇది. ఫాల్గుణ మాసంలో పౌర్ణమి నాడు రాత్రి రథోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇది గోపాల్పేట సంస్థానాధీశురాలు శ్రీ రంగనాయకమ్మ గారు ఈ రథాన్ని నిర్మింపజేసి, ఈ రథశాలను నిర్మింపజేసి ఈ దివ్యమైన రథాన్ని స్వామివారికి సమర్పించుకున్నారు. ఇట్లా ఉంటుండే శిల్పాలన్నీ.
ఆహా, ఈ గోపురానికి సంబంధించిన శిల్పాలు అప్పట్లో
అంటే ఇది అది పడిపోయిన తర్వాత ఇక మామూలుగా అట్లా కట్టింది, కానీ ముందు శిల్పకళతోటి ఉండే అన్నట్లు అట్లా.
ఉండే. ఆహా, ఓకే ఓకే.
మానో హింసే జాతవేదో గామశ్వం పురుషం జగత్ అభిప్రదజ్ఞాగైశ్రియా మా పరిపాతయాం. శ్రీహకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీచరణలాక్షాంక సాక్షాత్ శ్రీవత్సవక్షసే శ్రీమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః మంగళాని భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.
ఇది ఫ్రెండ్స్ మన వట్టెం దగ్గర ఉన్నటువంటి నారదగిరి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు. ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరు సందర్శించాలి. ఇటుగా వెళ్తున్నప్పుడు అంటే జడ్చర్ల నుంచి నాగర్ కర్నూలు వెళ్ళే రూట్లో వట్టెం అనే గ్రామం దగ్గర ఉంటుంది. మనం రోడ్డు పైన వెళ్తుంటే కనిపిస్తుంది రోడ్డు దగ్గరనే. ఖచ్చితంగా ఈ ఆలయాన్ని విజిట్ చేయండి, చాలా బాగుంది. చూశారు కదా ఈ ఆలయం యొక్క విశేషాలు. మిత్రులారా, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరిన్ని వీడియోలు నా ఛానల్ నుంచి రావాలంటే గంట సింబల్ ప్రెస్ చేస్తే నేను అప్లోడ్ చేసిన వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. జై శ్రీరామ్, జై హింద్.